హలో అండి, welcome back to Priya Food Hub. ఈరోజు మన కిచెన్లో చాలా స్పెషల్ ఎగ్ కర్రీ వండబోతున్నాను. ఎగ్ కర్రీలో స్పెషల్ ఏముంది అని అంటారా? చేపల పులుసు స్టైల్లో ఎగ్ కర్రీ అండి. అద్దిరిపోద్ది అసలు. నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఒక 2 ముద్దలు ఎక్స్ట్రాగా తినాలనిపించే ఈ ఎగ్ పులుసు కోసం 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు ఇంకా టమాటోల్ని రఫ్గా చాప్ చేసుకోవాలి. 4-5 పచ్చిమిర్చిని చీల్చి పెట్టేసుకుని కరివేపాకు ఇంకా కొత్తిమీర రెడీ చేసుకోండి. అలాగే చింతపండు నానబెట్టేసుకుని గుజ్జు తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ హీట్ చేసేసుకుని ఆయిల్ వేసుకోవాలి. 4 నుంచి 5 టేబుల్ స్పూన్లు. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు కాస్తంత పసుపు ఇంకా కరివేపాకు వేసి మనం ముందుగానే బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకునే ముందు ఎగ్స్కి ఘాటు పెట్టుకోండి. అప్పుడు ఇంకా బాగా వేగి మంచిగా ఫ్లేవర్ అంతా కూడా పడుతుంది. ఇలా ఫ్రై చేసుకోవడం ఇష్టం లేదంటే స్కిప్ చేసేయొచ్చండి ఈ ప్రాసెస్ని. లాస్ట్లో నేను వేసే ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉంటుంది, అది వేస్తే మాత్రం చేపల పులుసుకి ఏ మాత్రం తీసిపోదండి. ఎగ్స్ చక్కగా ఫ్రై అయిపోయినాయి, నేను పక్కన తీసుకుని పెట్టుకుంటున్నాను. అదే ఆయిల్లో పావు చెంచా మెంతులు, అర చెంచా జీలకర్ర వేసేసుకుని 4-5 పచ్చిమిర్చి కూడా వేసి చక్కగా ఫ్రై అవ్వాలి. ఆ నూనెలోకి మంచిగా ఫ్లేవర్ వచ్చేస్తుందండి పచ్చిమిర్చిది. అప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాం. నా దగ్గర చిన్న ఉల్లిపాయలు ఉన్నాయి కాబట్టి అవి వేస్తున్నాను, అవి లేకపోతే ఏం పర్వాలేదు. లో ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత రఫ్గా చాప్ చేసుకున్న టమాటో ముక్కలు, కాస్తంత సాల్ట్ వేసి మళ్ళీ టమాటో అంతా కూడా చక్కగా మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. మనకి గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే ఉల్లిపాయ ఎక్కువగా వేగాల్సిన పని ఉండదండి. చేపల పులుసులో అంతే కదా, మనకి ముద్ద ముద్దకి ఉల్లిపాయ అనేది తగులుతూ ఉంటుంది. టమాటోలన్నీ చక్కగా మగ్గి ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు చింతపండు గుజ్జు, పులుసుకి సరిపడా వాటర్ వేసుకుని స్పూనున్నర నేను కారం వేసుకుంటున్నాను. మీకు తక్కువ తినాలనుకుంటే ఒక్క స్పూన్ మాత్రమే వేసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకుని మీడియం మంట మీద పులుసుని మరగనిద్దాము మూత పెట్టేసుకుని. ఇలా మరగటం వల్ల చింతపండులోని పచ్చిదనం అంతా కూడా పోతుంది. చూసారా, కాస్త పులుసు చిక్కబడింది. ఈ టైంలోనే ఒకసారి ఉప్పు కారం అన్ని కూడా సరిగ్గా సరిపోయినాయో లేదో చూసుకున్న తర్వాత ముందుగానే మనం బాయిల్ చేసుకుని ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేసేసుకుందాం. ఈ టైంలోనే కరెక్ట్గా వేసుకోవాలండి. ముందు నుంచి ఎగ్స్ని వేసుకుంటే ఎక్కువసేపు ఉడికిపోయి అసలు ఎగ్స్ బాగోవు. ఇప్పుడు జీలకర్ర పొడి ఒక స్పూను, ఇంకొక స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకుని అంతా కూడా బాగా కలిపేసి కాసేపు ఉడకనిద్దాం. ఇప్పుడు సీక్రెట్ మసాలాని వేసేసుకుందాం. 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ ధనియాలు, కొంచెం జీలకర్రని కచ్చాబచ్చాగా దంచుకుని అలాగే కొత్తిమీరని కూడా దట్టించి వేసేసి కలిపి కాసేపు జస్ట్ 1 మినిట్లోనే ఆపేసుకోండి. ఆ ఫ్లేవర్ అంతా కూడా పట్టి ఎక్సలెంట్గా ఉంటుందండి. సేమ్ చేపల పులుసు తిన్న ఫీలింగ్ వస్తుంది. పులుసుని ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. ఇంకా వేడి వేడి అన్నంతో సర్వ్ చేయండి. వీడియో నచ్చిందా? అయితే like, share and subscribe please.